ఏం ప్రసాద్, లైక్స్ వస్తున్నాయా?
ఎవరైనా చెప్పగలరా?
టైఫాయిడ్ జ్వరం
ఉమ్.
టైఫాయిడ్ జ్వరంలో దగ్గు బాగా నిమ్ము,
ఓకే. ఉమ్.
ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరి.
బాగా దగ్గు నిమ్ము. ఆయన అట్టా ఒక వారం తిప్పలు పడ్డాట హాస్పిటల్ పోలే.
ఉమ్. ఉమ్.
తర్వాత హాస్పిటల్ పోతాము అని పోయాము. బాగా సాంబశివరావు హాస్పిటల్ పోయాము.
ఉమ్.
సాంబశివరావు హాస్పిటల్ పోతే ఆయన గుంటూరు తీసుకుపోయినాడు.
ఓకే.
బాగా ఊపిరితిత్తుల్లో బాగా నిమ్ము చేరింది, గుంటూరు తీసుకుపోయినాడు. గుంటూరు తీసుకుపోయినాక అక్కడ స్కానింగులు తీసేవాళ్ళు.
ఉమ్.
స్కానింగులు తీసినాక మందులు తాగించారు. మందులు తాగించినాక అవి వేసుకుంటే కొంచెం తగ్గింది. తగ్గింది. ఆయన నాలుగు రోజులు ఉండి ఇంటికి తీసుకొచ్చారు.
ఉమ్.
ఇంటికి తీసుకొచ్చినాక ఇక్కడ కాలువ దగ్గర హాస్పిటల్లో నరాల డాక్టర్ ఉన్నాడు.
లేదంటే
అక్కడ అందరూ పోతున్నారు, తగ్గింది అట్ట అంటేను అక్కడ పోయాము. ఆయన ఒంగోలు స్కానింగ్ తీయించుకొని రండి.
అంటే కాళ్ళు కొంచెం వచ్చాక చచ్చుపడినట్టు కొంచెం నడక రాలేదు సార్.
అమ్మా, బీపీ బిళ్ళలు, షుగర్ బిళ్ళలు, పక్షవాతం ఏమైనా వాడుతున్నారా?
ఆహా, అంతకుముందు ఏం లేదు.
ఓకే.
బీపీ బిళ్ళని కొంచెమే తక్కువ పవరే వాడతారు.
ఉమ్.
మంచి పొగరే.
ఇప్పుడు మీరు వాడుతున్న టాబ్లెట్స్ చూపించండి ఒకసారి.
సరే తీయమ్మ.
పక్షవాతం ఏమైనా రాలేదా అమ్మకి?
ఆహా.
అదే పక్షవాతం సింబల్స్ అయినాయి అని
అంటే కాళ్ళు అసలు
ఉమ్.
అన్నాడు, సింటమ్స్
అవి చూపించు అక్క, స్కానింగ్.
చేతులు కాళ్ళు
అని.
షుగర్ ఉండినాయమ్మా?
అసలు
షుగర్ ఉండినాయా?
స్కానింగ్ అమ్మా,
ఇవే.
షుగర్ ఉండిందా?
షుగర్ ఏం లేదు, షుగరు ఏం లేదు.
స్కానింగ్ రిపోర్ట్లు ఒకసారి రిపోర్ట్లు చూపించు.
రిపోర్ట్ ఇవ్వండి, రిపోర్ట్ ఇవ్వండి.
షుగర్ ఏం లేదు, బీపీ మాత్రం ఉంది.
కాళ్ళు చచ్చిపోతున్నట్టున్నారు కొంతమంది.
ఆ.
చేతులు పట్టు కొంచెం.
మైల్డ్ మైల్డ్ సెరబ్రల్.
ఎంత వచ్చింది? ఇయ్యమ్మ మీరు వాడే రెగ్యులర్ మందులు ఏమన్నా చెప్తాను.
ఆ.
థైరాయిడ్ ఉంది సార్, కొంచెం బాగా ఎక్కువయింది అని అన్నారు.
ఓకే.
థైరాయిడ్ది టెస్ట్ మనం చేయించాము
ఇది టెస్ట్ అవుతుంది.
టెస్ట్ది పైన.
థైరాయిడ్. అవి ఇక్కడ
ఈ మూడు పూటలు వేయాలి కదా, అలాగే వేస్తున్నారా?
ఉమ్.
మూడు పూటలు
ఉమ్.
ఉమ్.
మూడు పూటలు.
ఇవి పక్షవాతాన్ని అమ్మా
ఆ.
టిఎస్హెచ్ టిఎస్హెచ్ పెరిగింది. టిఎస్హెచ్
చూస్తున్నా. ఇది గ్యాస్ బిళ్ళలు ఇవి.
ఆ, గ్యాస్ బిల్ గ్యాస్ బిల్ ఫస్ట్ పొద్దున్నే
ఆ, ముఖ్యమైన బిళ్ళలు. ఇప్పుడు ఇదన్నా వాడండి, ఇదన్నా వాడండి, రెండిట్లో ఏదో ఒకటి, రెండు ఒకటే దగ్గర దగ్గర అన్నదమ్ము లాంటివి.
ఆ. అదేలే.
ఇది వాడినా ఇది అక్కర్లేదు.
ఉమ్.
రెండు రెండు వాడద్దు.
ఆ, రెండు ఒకటే కదా పనిచేసే విధానం.
ఉమ్.
సో ఈ బిళ్ళ వాడుతున్నట్టయితే ఇదే బిళ్ళ ఎప్పటికి జీవితాంతం వాడాలి, అది మిస్ కాకూడదు.
ఒకటే. ఉమ్.
ఒకవేళ వాడితే ఈ రెండు కాంబినేషన్ ఒకటి, ఆ కాంబినేషన్ వేరు.
ఉమ్.
ఈ ఆపేసేసి అవి వేసుకోండి, ఈ పక్కన పెట్టేయండి.
ఉమ్.
అది పక్కన పెట్టేయండి ఫస్ట్. అది అది వాడకూడదు.
ఫస్ట్ ఇది లంగ్స్లో తీశారు సార్.
పర్లేదమ్మా, అది ఇన్ఫెక్షన్ పెద్దగా ఏం కాదు, ప్రమాదం ఏం కాదులేమ్మా.
అది బాగానే ఉంది సార్. అసలు హాస్పిటల్ నుంచి బాగానే నడిచే వచ్చారు.
టిఎస్హెచ్
ఇంటికి వచ్చాక ఏందన్నా వచ్చినట్టు
థైరాయిడ్ బిళ్ళలు వాడుతున్నారా?
ఉమ్.
ఎంత నెంబర్ వాడుతున్నారమ్మా?
అది ఇంతకుముందు వన్ పవరు వన్ పవరు వాడేదాన్ని.
ఇవ్వండి, అట్లే మాటలు మాటలు వన్ ట్వంటీ ఫైవ్
నూట పాతిక.
ఉమ్, ఎక్కువే వాడుతున్నారు, బాగా ఎక్కువ ఆలోచిస్తున్నారు.
వన్ వన్ పవరు.
అది కాదు సార్, అది వాడబట్టే కొంచెం కంట్రోల్
పెరిగింది.
ఓకే.
అయ్యింది.
టిఎస్హెచ్ ఒకటి పెరిగింది, వన్ ట్వంటీ ఫైవ్ రాశారు.
ఆ, పర్లేదు,
వన్ పవర్ వాడితే సరిపోద్ది.
ఏం ఆలోచన ఏం.
ఎంత ఇది ఉండనా? ఇది వాడమంటారా?
ఏం ఆలోచించలేదు. టీవీ ఉంటే చక్కగా జబర్దస్త్ చూసుకోండి అంతే, ఇంకా మీరు అంతకంటే ఏం చేయొద్దు. తినండి, కొంచెం వీలు పడితే నడవండి, కట్టె పట్టుకొని అయినా సరే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పక్కన అటొకళ్ళు ఇటొకళ్ళు పెట్టుకొని ఒక పది నిమిషాలు నడవండి. ఏమా మా ఈ మనసు ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది. అలా కాకుండా టీవీ దగ్గర కూర్చొని ఏదో ఒకటి చూసుకోండి. పడుకొని టీవీ చూడకండి, కూర్చొని చూడండి.
కూర్చొని కుర్చీలోనే కూర్చో ఉంటున్నాను.
ఆ, అంతే.
ఇది కూడా చేపిస్తున్నాం.
ఉమ్.
ఫిజియోథెరపీ పెట్టిస్తున్నాం సార్ వారం నుంచి.
అవును, ఫిజియోథెరపీతో తొందరగా క్యూర్ అవుతుందమ్మా. ఎక్కువ ఏమవుతుందంటే ఎక్కువగా ఆలోచించడం వల్ల బ్రెయిన్ మీద ఒత్తిడి పడిపోయి పక్షవాతానికి దారితీసే అవకాశం ఉంటుంది. మీరు దాన్ని ఎక్కువగా ఆలోచించకుండా సరదాగా అందరితో కబుర్లు చెప్పుకుంటూ, చుట్టాలు ఎవరిని పిలిపించుకొని నాలుగు మాటలు చెప్పి నిద్ర వస్తే పడుకోవడం ఇట్లా చేయండి. కానీ మనసంతా ఒక్కటిగా ఉంచకండి. చక్కగా లేకపోతే కృష్ణారామ దేవుడు, మీకు ఏ దేవుడు నచ్చితే ఆ దేవుడిని ప్రశాంతంగా. అంటే మన నోటికి ఏదో ఒక చిన్న చిన్న పని అప్పు చెప్పాలి, చేతికి బాడీకి ఏదన్నా చిన్న చిన్న పని అప్పు చెప్పాలి.
అదే.
ఎట్లయినా గోడ పట్టుకున్నానో కట్టి పట్టుకున్నా అక్కడి నుంచి ఇక్కడికి ఒక పదిసార్లు తిరగండి. ఒక రబ్బర్ బండ్ తీసుకొని మెల్లగా చేతితో అనిపిస్తూ ఉండండి.
అదే అన్నాడు అబ్బాయి కూడా.
అంతే. మటన్ అట్లాంటివి పెట్టకండి అమ్మ, మిగతా అన్నీ తినచ్చు.
చెప్తానన్నాడు. అవి మంచివేనయ్యా మందులు?
మందులు మంచి వాడుకోండి. ఇంకేమైనా అనిపిస్తే ఒక పుస్తకం పెట్టుకోండి అమ్మా, ఆ టాబ్లెట్లు తెస్తే ఒక రాసిస్తాను. అప్పుడప్పుడు చెకప్లకు వచ్చినప్పుడు దానిలో రాస్తే ఏమైనా కొత్త మందులు ఏమైనా ఉంటే నేను రాసిస్తాను. ఓకేనా?
కాగితం లేదు.
ఓ చిన్న పది రూపాయల పుస్తకం
ఒక పుస్తకం పెట్టుకోండి.
పుస్తకం ఉంది చూడమ్మా అక్క, పుస్తకం ఉంది చూడు.
ఈ మందులన్నీ ఇచ్చి పంపించాను ఒకసారి మన దగ్గర నేను అన్నీ రాసిస్తాను. ఇంకేమైనా మీరు కొత్త ఏమైనా చెప్తే వాళ్ళతో చెప్పి పంపిస్తే దానికి సంబంధించిన మందులు నేను
అది కాదక్క,
ఇప్పుడు కాదు పెద్దది
ఒక నోట్ బుక్ లాంటిది అమ్మా, ఒక నోట్ బుక్ లాగా ఉంటుంది కదా, అది పెట్టుకోండి అమ్మా,
రాస్తాను, బుక్ రాస్తాను.
పెట్టుకొని ఇక్కడ వేసుకో.
సరిపోతుంది. దీనిలో సగం పుస్తకం ఉంటుంది కదా, అట్లాంటిది పెట్టుకోండి సరిపోతుంది.
ఇది లేదు
ఇది హాఫ్ ఉంటుంది కదా,
ఇప్పుడు రాస్తారా?
ఇప్పుడు ఏమైనా రాస్తారేమో అని
ఏం పెట్టను, మీ
ఆ,
ఇప్పుడు కాదు, వస్తారు కదా అప్పుడు రండి.
దగ్గర ఉన్నాయి కదా, అవి తీసుకొచ్చేస్తే నేను బుక్లో
అమ్మకున్న టెస్ట్కి నేను
ఆ, చెప్పు.
రాసిస్తానమ్మా.
చెప్తాను.
రెగ్యులర్గా మీకు ఏం కావాలో మన దగ్గర దొరికి మీకు ఇప్పిస్తాను.
వచ్చాను.
సరే.
ఓకేనా?
ఒక బుక్ తీసుకుని వచ్చేస్తే సరిపోతుంది. అమ్మ రాకపోయినా పర్లేదు, మీరు ఎవరైనా వచ్చినా పర్లేదు.
సరేనా?
చెప్తాను జాగ్రత్తగా నాకు రెండేసి
కొడుకు గురించే దిగులు సార్,
మీరు
ఏం చేస్తాడు
ఎప్పుడు
ఏ ఇప్పుడు
కొడుకు?
ఏదో టార్చర్ పెడతాడు.
ఒకటి గుర్తుపెట్టు, మీ వయసు ఎంత అమ్మా?
ఏమన్నా అతను ఏం
ఉమ్.
అది ఆయన.
చేస్తాడు?
మొన్నే నాన్నగారు రెండు నెలల క్రితమే
అరవై డెబ్బై.
అవునా,
అరవై డెబ్బై
చనిపోయారు.
అతను ఏం చేస్తాడు కొడుకు?
ఏం లేదు ముఖం మాకు
డెబ్బై ఏళ్ల వయసులో మీరు ఏం చేసి మీ
మకం అవుతుంది
ఆస్తి
పిల్లలకి ఏమి ఇస్తారు?
చేస్తాడు.
రాసిమని అది ఉంది ఇది ఉందని టార్చర్ అన్నమాట.
మీరు ఆలోచించి ఇబ్బంది పడి వాళ్ళ చేత ఖర్చు పెట్టించడం కంటే మీరు నవ్వుతూ ఉంటే వాళ్ళు ఏ పనైనా చేసుకుని బతుకుతారు కదా, అవునా?
ఏదో ఒకటి అంటా ఉంటాడు. రెండు నెలలకి అసలు రెండు నెలల ముందు ఎంత బాగుందో వాయింటి ఇంతే ఎట్లాగుంటే అసలు చిన్న పిల్లాడికి చేసినట్టు
ఏం
ఇప్పుడు సమస్య రెండు
సేవలు చేసేవాడు.
ఆలోచించలేదండి
రెండు నెలల్లోనే అసలు ఆయన
సమస్యలు
తగ్గుద్దా లేదా తగ్గుద్దా లేదా అని ఆలోచన.
చనిపోయాడు, ఈయన అయిపోయింది.
తగ్గుద్దా లేదా అంటే నేను చెప్పా కదా,
పోయిన కాడి నుంచి ఆ సొమ్ము
మరి మీరు చెప్పొచ్చు కదా
ఏ జబ్బు వచ్చినా పోదు.
ఏమైంది, ఆ డబ్బు ఏమైంది
పక్కన,
పోవడానికి రెండు మార్గాలు
బాధపడుతుంది.
మీరు చెప్పొచ్చు కదా.
ఉంటాయి. ఒకటి, మనం సరదాగా నవ్వుతూ ఆనందంగా మాట్లాడడం, పిల్లల్ని తీసుకుని ఆడుకోవడం, టైం దొరికితే ఒక బంతి
మేము చేస్తే నానా మాటలు మాట్లాడారు, వాడు మూలపడ్డాడు. మేము అంత ఆడపిల్లలు.
మీరు ఆ కూతురా?
తీసుకొని ఒత్తుకుంటూ ఉండడం, టైం టైంలో బిళ్ళలు వేసుకోవడం, తినడం,
మేము పెద్ద అమ్మాయి, మేము రెండు అమ్మాయిలు, మూడో అమ్మాయి, ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి.
చదువుకున్నారు అబ్బాయి ఏమన్నా?
హ్యాపీగా ఏ మనకు నచ్చిన దేవుడిని ప్రార్థించడం.
చదువు లేదు, మూర్ఖుడు.
మూర్ఖుడా?
మనసుని ఇలా ఒంటరిగా ఉంచి ఏదైనా ఎవరి గురించి అయినా దిగులు పడే విధంగా పెడితే ఈ రక్తనాళ ప్రజలంతా బ్రెయిన్లోకి వచ్చి ఒత్తిడి ఎక్కువైపోయి పక్షవాతంకి ఇంకా ఎక్కువ అవకాశం ఇచ్చేవాళ్ళు అవుతారు.
మేము వచ్చి చేస్తున్నాం, మాత్రం వాడు పట్టించుకోవట్లే అసలు.
అలా కాకుండా మీరు చక్కగా నవ్వుకుంటూ ఉంటే అన్ని జబ్బులకి దూరం అయిపోయి బిళ్ళలు కూడా తగ్గిపోతూ ఉంటాయి. మీరు ఎక్కువ ఆలోచిస్తే మందులు పెరుగుతూ ఉంటాయి, మీరు తక్కువగా ఆలోచిస్తే మందులు తగ్గుతూ ఉంటాయి. అంటే ఖర్చు తగ్గించిన వాళ్ళు మీరే అవుతారు, భారం కాకుండా కూడా మీరే ఉంటారు. ఏమ్మా, మీరు చేయాల్సింది నవ్వుతుండడమే, మీరు ఇంకేం పని చేయరు కదా, సంపాదించే ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. ఇంకా అంతే, మీరు నవ్వుతూ ఉంటే చాలు, అన్ని ఖర్చులు తగ్గిపోతాయి. ఏమ్మా, ఇంకేమన్నా అడగాల నా చేత అన్నాడు చెప్తారు.
ఇంకేముందయ్యా నన్ను అదే కాస్త పైకి అట్లా నడిచేట్టుగా చెయ్యి.
తన పని తను చేసుకునేటట్టుగా చేయండి అని అంటున్నాను.
నడుస్తారు, నడుస్తారమ్మా, నడుస్తారు,
వాకర్ ఉందా?
ఇంకేం లేదు.
వాకర్ ఉంది కదా.
అంతే. వాకర్ పట్టుకొని నడుస్తూ ఉండండి అంతే. మీకు టైం దొరికినప్పుడు నడవండి, నిద్ర వస్తే పడుకోండి.
అయిపోయినాక.
ఫిజియోథెరపీ చేసినాక
ఉమ్, మీరు పట్టుకొని నడవండి, వాళ్ళే నడిపించడం కాదు.
ఓపిక లేదు అసలు, కాళ్ళలో ఓపిక లేదు అసలు.
గంటకి పది నిమిషాలు నడి తింటే ఓపిక వస్తుంది, నడిస్తే తినాలనిపిస్తుంది, నడిస్తే తినాలనిపిస్తుంది.
తినాలి. మీరు ఎక్కువ టాబ్లెట్లు ఎక్కువ మింగినా కొద్దీ తినడమే ఎక్కువ అవుతుంది.
తినకుండా ఇలా కూర్చుంటే ఆకలి అయితే తినలేము. అప్పుడు ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది? మీరు నడుస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఓపిక వస్తుంది.
కాళ్ళు నడుస్తుంటే అట్ట వస్తుంది.
ఆ, ఏం లేదు, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇట్లా వేయండి, మళ్ళీ ఇటు నుంచి ఇట్ల నుంచి ఇక్కడ వేయండి. మీకు వీలు పడ్డప్పుడల్లా కాలు ఆడిస్తూ ఉండండి.
కాళ్ళు చేతులు ఆడిస్తారు.
ఆ, వాళ్ళు చేసింది ఎంత పావలా వంతు, డెబ్బై పైసలు మీరే చేయాలి. మీరు చేస్తేనే తొందరగా నయంకి వస్తారు. ఇక్కడ ఆలోచిస్తేనే ఇవన్నీ పడిపోతూ ఉంటాయి. ఇక్కడ ఆనందంగా ఉంచితే ఇవన్నిటికీ అవసరం ఉండదు. ఏమ్మా వెళ్ళొస్తాం మరి. ఓకే.